హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలోకి కొంచెం జలుబు చేసిందండి, వాయిస్ కొంచెం మారింది, ఏమనుకోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక సిస్టర్ నాకు కామెంట్ చేసిందండి, అసలు డబ్బులే లేవండి మా దగ్గర, ఇంకా ఎలా పొదుపు చేయాలని చెప్పేసి. అసలు ఈ మాట ఎలా చెప్తారండి, డబ్బులే లేదు మా దగ్గర అనేసి. మన దగ్గర డబ్బులు లేకపోతే మనం ఎలా మన అవసరాలన్నీ తీర్చుకుంటున్నామండి? మనం ఆహారం తింటున్నాం, అదేవిధంగా మంచి బట్టలు వేసుకుంటున్నాం. తర్వాత మనం మనకయ్యే ఖర్చును మనం ఏ దానిని ఆపుకోలేకపోతున్నామండి. మరి పొదుపు చేయడానికి ఒక్కదానికి ఒక్క విషయానికి వస్తేనే డబ్బులు లేదని చెప్పుకుంటే ఎలా అండి? అన్నిటికీ డబ్బులు ఖర్చు పెడుతున్నాం కదా, మరి పొదుపు చేయడానికి కూడా డబ్బులను ఖర్చు పెట్టాలి కదా అండి. అంటే ఖర్చు పెట్టడం అంటే నేను సేవ్ చేయాలి కదండి, దాన్ని ఖర్చు పెట్టడం అనుకోండి. మీరు సేవ్ చేసిన దాన్ని ఖర్చు పెట్టడం అనుకోండి, ఇది కూడా ఒక ఖర్చు అనుకోండి. ఉదాహరణకు నేను కొన్ని టిప్స్ చెప్తానండి, వాటిని మీరు ఫాలో అయ్యారంటే ఎంతో కొంత డబ్బులు నెల చివరి వచ్చేసరికి మీ దగ్గరే ఉంటుందండి. ఆ టిప్స్ మీరు ఫాలో అవ్వండి. కనీసం 1-2 అయినా మీరు ఫాలో అయినారంటే ఎంతో కొంత డబ్బులు కూడా మీ చేతిలో ఉంటుందండి. మొదటిది వచ్చేసి మనము ఇంటి ఏదైనా ఒక 100 ఖర్చు పెడుతున్నామంటే అందులో నుంచి ఒక 10 రూపాయలను తీసి పక్కన ఉంచండి, అదే పొదుపు అనుకోండి. 100 రూపాయలు మనం ఖర్చు పెట్టకుండా ఉండలేము కదండి, డబ్బులు లేవు అని చెప్పేసి మనము ఏ దానికి ఖర్చు పెట్టలేకుండా ఉండం కదా, ఖచ్చితంగా ఖర్చు పెడతాం. మరి ఖర్చు పెట్టేటప్పుడు 100 రూపాయలు ఖర్చు పెట్టేటప్పుడు 10 రూపాయలను నువ్వు సేవ్ చేయాలి. 10 రూపాయలను ఖర్చు పెట్టేటప్పుడు ఒక్క రూపాయిని నువ్వు పొదుపు చేయడం నేర్చుకున్నావంటే నీ దగ్గర కూడా డబ్బులు ఉంటుందండి. అస్సలే డబ్బులు లేదని మాత్రం ఎప్పుడు చెప్పరు. ఇంకా మీరు చెప్పకూడదు కూడా అండి, డబ్బులు అస్సలు లేవని చెప్పకూడదు. లేదు లేదు అంటుంటే లేనట్టే పోతుంది. మనము ఎంతో కొంత సేవ్ చేస్తూ రావాలండి. 500 నువ్వు ఖర్చు పెడుతున్నావంటే 50 రూపాయలను దాంట్లో మిగిలించుకునే విధంగా నువ్వు ఉండాలి. ఇంకా అదేవిధంగా 2000 నువ్వు సరుకులు తెచ్చుకుంటున్నావు అనుకో, ఉదాహరణకు 2000 రూపాయలు నువ్వు సరుకులు తెచ్చుకున్నావంటూ ఉన్నావంటే అందులో నుంచి 200 నువ్వు మిగిలించుకున్నావంటే, 1800 సరుకులు తెచ్చుకొని 200 నువ్వు మిగిలించుకున్నావంటే నీ దగ్గర డబ్బులు 200 ఉంటుందండి. ఇంకా అదేవిధంగా నీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి విషయంలోనూ నువ్వు పొదుపుగా ఉన్నావంటే నువ్వు డబ్బులు పొదుపు చేస్తున్నట్టేనండి, నీ దగ్గర డబ్బులు ఉన్నట్టే. ఈ విషయాన్ని మీరు గుర్తు చేసుకోండి. నేను ముందటి వీడియోలో కూడా చెప్పాను, మనము ఖర్చు పెట్టే విషయాలలో తగ్గించుకొని మనము ఉన్నామంటే దాన్ని కూడా డబ్బులు మన దగ్గర పెట్టుకున్నట్టేనండి. పొదుపుగా మనం సంసారాన్ని చేసుకోవడం అంటే మన దగ్గర డబ్బులు ఉండడమే. ఇది మొదటిది అండి. ఇంకా రెండవదిగా వచ్చేసి ఆడవాళ్ళ మీద ఏ బిజినెస్ పెట్టినా కానీ అది సక్సెస్ అవుతుందండి.
ఏమంటారు శారీ బిజినెస్ అయితేనేమి, తర్వాత మ్యాచింగ్ సెంటర్ అయితేనేమి, వీటన్నిటి నుంచి మంచిగా సేల్ అవుతున్నాయండి. ఎందుకంటే మనము డబ్బులను మన దగ్గర పొదుపుగా ఉంచుకోలేకపోవడం వలనే ఇవన్నీ మంచిగా పాపులర్ అవుతున్నాయండి. ఉదాహరణకు నేను రెండవది చెప్తాను చూడండి. మనము హెయిర్ బ్యాండ్స్ ఎన్ని వాడుతున్నామండి, ఎన్ని హెయిర్ బ్యాండ్స్ వాడుతున్నామో, ఎన్ని రకాల హెయిర్ బ్యాండ్స్ వాడుతున్నామో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆ హెయిర్ బ్యాండ్ 10 రూపాయలే కదా అని నువ్వు అనుకోవచ్చు. తర్వాత క్లిప్పులు ఉంటాయి కదండి, ప్లక్కర్స్, అవి కూడా 50 రూపాయలు పెట్టి మనం కొంటాం. అలాంటప్పుడు వాటిని ఖర్చు తగ్గించుకొని నీ దగ్గర డబ్బులు లేదు కదా అని చెప్పేసి matching hair bands, matching hair clips మనం కొనకుండా లేం కదండి, ఖచ్చితంగా కొంటున్నాం కదా. అలాంటప్పుడు అవి కొనకుండా ఉన్నామంటే నీ దగ్గర డబ్బులు ఉంటుంది కదండి. పొదుపు అంటే అదేనండి, మనం ఖర్చు పెట్టే ప్రతి చోట మనము ఒక రూపాయిని సేవ్ చేసుకోవడం. నేను చెప్పడం లేదు మీరు అది కొనద్దని. అది కొనేటప్పుడు నీకు రెండు అవసరం ఉండే చోట ఒకటి కొని ఇంకొక దానికి అయ్యే ఖర్చును నువ్వు మిగిలించుకున్నావంటే నీ దగ్గర కూడా డబ్బులు ఉంటుందండి. నెల చివరికి వచ్చేసరికి 2000 డబ్బులు నీ దగ్గర ఉంటుంది. నువ్వు నీ కోసం నువ్వు ఎంత ఖర్చు పెట్టుకుంటున్నావో ఒక నెల నువ్వు బడ్జెట్ వేసుకో. ఒక నెల బడ్జెట్ వేసుకొని నీ కోసం అంటూ నువ్వు ఎంత ఖర్చు పెట్టుకుంటున్నావో, హెల్త్కు కాదండి, ఓన్లీ నీకు నీ అవసరాలకు నీ కోరికల కోసం నువ్వు ఎంత ఖర్చు పెట్టుకున్నావో ఒక్కసారి ఒక నెల ప్లాన్ వేసుకున్నావంటే ఆ డబ్బులను నువ్వు కనీసం సగమైన తగ్గించుకొని దాన్ని నువ్వు సేవ్ చేసుకోవాలి. అదేవిధంగా హెయిర్ ప్యాక్ అండి, ఖచ్చితంగా నెలకు ఒకసారి హెయిర్ కలర్ వేసుకుంటున్నాం కదండి. మరి హెయిర్ కలర్ వేసుకోవడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తుందండి? అసలే డబ్బులు లేవు కదా అని చెప్తున్నారు కదా, మరి హెయిర్ కలర్ వేసుకోవడానికి డబ్బులు ఎలా వస్తుంది? ఖచ్చితంగా వేసుకుంటున్నారు కదా. మరి వీటన్నిటిని మీరు చేస్తున్నప్పుడు పొదుపును మాత్రమే ఎందుకు నెగ్లిజెన్సీ చేస్తున్నారండి? ఇది రేపు మీ ఫ్యూచర్కు ఉపయోగపడే విషయం అండి. డబ్బులు లేదు అని ఎప్పుడు చెప్పొద్దు. మీరు చేస్తున్న పనిలో నుంచే మీరు ఎంతో కొంత డబ్బులను మీరు సేవ్ చేసినారంటే అది కూడా ఒక పొదుపేనండి. మీకు డబ్బులు మీ చేతిలో కూడా ఎంతో కొంత ఉంటుంది. ఇంకా తర్వాత మూడవదిగా వచ్చేసి, మన దగ్గర డబ్బులు లేదు కదా అని చెప్పేసి మనము బయట టూర్లకు వెళ్ళడం కానీ, బయట నుంచి ఫుడ్డు పిల్లల కోసమని స్నాక్స్ తెచ్చుకోవడం కోసమని మనమైతే స్టాప్ చేయడం లేదు కదండి. మన దగ్గర డబ్బులు లేదు కదా అని చెప్పేసి మనము బట్టలు కొనడం మానుకోవడం లేదు కదండి. మన దగ్గర డబ్బులు లేదు కదా అని చెప్పేసి మనం మన యొక్క ఇంటి అలవాట్లను మార్చుకోలేకున్నాం కదండి. మరి అలాంటప్పుడు మన దగ్గర డబ్బులు లేదు కదా అని చెప్పేసి పొదుపును మాత్రమే ఎందుకు మానుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదండి. మీరు ఈ చిన్న టిప్పు ఫాలో అయినారంటే మీ దగ్గర కూడా ఎంతో కొంత డబ్బులు ఉంటుందండి.
ఎలా అంటే ఒక్క నెల మీరు చూడండి, మీరు బయటికి వెళ్ళడం మానుకోండి, షాపింగ్లకు వెళ్ళడం మానుకోండి, అదేవిధంగా మీరు బయట ఫుడ్ ఆర్డర్ చేయడం మానుకోండి. ఇలా మీరు చేసినారంటే మీ దగ్గర అస్సలు మా దగ్గర డబ్బులు లేదు అని ఇంకా మీరు అస్సలు చెప్పరండి. తర్వాత వచ్చేసి కాళ్ళకు పెడిక్యూర్ అని చేయించుకుంటారు కదండి, ఐబ్రోస్ చేయించుకుంటారు. వీటి కోసం కూడా డబ్బులు మీరు ఖర్చు పెడుతున్నారు. నెల నెల కంపల్సరీగా వెళ్ళి 50 రూపీస్ ఐబ్రోస్ ఖర్చు పెడుతున్నారు కదా, మరి దానికి వచ్చినటువంటి డబ్బులు మరి పొదుపు చేయడానికే మీకు ఎందుకు ఉండడం లేదు? ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఐబ్రోస్కు 50 రూపీస్ ఖర్చు పెడుతున్నారు కదా, అలా మీరు 50 50 50 వేసుకున్నా కానీ మనకు 6 నెలలకు ఇంత డబ్బులు అవుతుంది, సంవత్సరానికి ఇంత డబ్బులు అవుతుందండి. పొదుపులు చేయడానికి మా దగ్గర 10 రూపాయలు కూడా లేదు అని ఇంకెప్పుడు మీరు చెప్పొద్దండి. ఎందుకంటే మీ యొక్క అవసరాలకు, మీ కోరికలకు, మీ బ్యూటీ టిప్స్కు, మీ శారీస్కు, మ్యాచింగ్ బ్లౌజులకి ఎంతో డబ్బులను ఖర్చు పెడుతున్నారు. పొదుపు చేయడానికి కూడా ఎంతో కొంత డబ్బులను మీరు సేవ్ చేసినారంటే, ఒకవేళ నువ్వు బ్యూటీ టిప్స్ కోసం నువ్వు వాడినటువంటి డబ్బులు నీకు వెనక్కి రాకపోవచ్చు, నువ్వు పొదుపు చేసిన డబ్బులు నీకు రెండింతలు అవుతుందండి. ఆ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకున్నట్లయితే ఇంకా మా దగ్గర అస్సలే డబ్బులు లేదని మీరు చెప్పరు. ఈ 4 పద్ధతులు మీకు నచ్చినాయని అనుకుంటున్నానండి. మీకు ఒకవేళ నచ్చితే మాత్రం మీరు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుందండి. వాళ్ళు కూడా మా దగ్గర డబ్బు లేదని ఇంకా చెప్పకుండా ఉంటారు. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీరు 200 ఖర్చు పెడుతున్నారంటే అందులో 20 రూపీస్ మీరు సేవ్ చేసుకోవాలి. ఒక 500 ఖర్చు పెడుతున్నారంటే 50 రూపాయలు సేవ్ చేసుకోవాలి. 1000 రూపాయలు ఖర్చు పెడుతున్నామంటే 100 రూపాయలు సేవ్ చేసుకోవాలి. 10 రూపాయలు ఖర్చు పెడుతున్నామంటే 1 రూపాయి సేవ్ చేసుకోవాలి. ఈ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకున్నారంటే మీరు కూడా ఖచ్చితంగా 100 రూపాయలనైతే మీ చేతిలో ఉంచుకుంటారండి. నెల చివరికి వచ్చేసరికి మీ చేతిలోనే డబ్బులు ఉంటుంది. మీ ఇంట్లో ఎవరి చేతిలో కాకుండా నీ చేతిలోనే డబ్బులు ఉంటుంది. ఇలా మీరు మా దగ్గర లేదు అనకుండా ఉన్న దాంట్లో నుంచే మీరు సేవ్ చేసుకుంటూ రండి. మీ దగ్గర కూడా ఎంతో కొంత డబ్బులు ఉంటుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకా వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఈ ఒక్క వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాను. చాలా వీడియోలు ఉన్నాయండి మన ఛానల్లో. ఏ ఒక్కటి మీకు నచ్చినా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇది షేర్ చేయడం వలన వాళ్ళు కూడా ఎంతో కొంత డబ్బులు అయితే చేతిలో ఉంచుకుంటారు. Okay friends.